మంచిర్యాల రైల్వే ఓవర్ బ్రిడ్జ్ మీద జరుగుతున్న రోడ్డు మరమ్మతు పనులను శాసనసభ్యుడు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు ఆదివారం పరిశీలించారు అధికారులు ఆదేశాల మేరకు కాంట్రాక్టర్ రోడ్డు మరమ్మతు పనులను చేపట్టగా ఆదివారం ఆయన పనులను పరిశీలించారు ఆధునిక పద్ధతిలో షీట్ వేయడం జరుగుతుందని ప్రేమ్సాగర్ రావు తెలిపారు చెన్నై నుంచి దాదాపు పదిహేను లక్షల రూపాయలతో డామర్ షీట్తో పాటు సిబ్బందిని కూడా చెన్నై నుంచి తీసుకువచ్చినట్లు చెప్పారు

ఇప్పుడు కడితే ఒక నలభై మంది లో ప్రతి నెలకి యాక్సిడెంట్ అవుతుంది ఇక్కడ ఒక్కరోనా సోగా వచ్చిందని గుర్తు అన్ని కాదు ఈ దగ్గర మా దిగుతాయని ఈ ఎంత ఎత్తారు అంటే నీటి సిమెంట్ కుళ్ళు డాంబర్ ఉంటుంది దగ్గర టెక్నాలజీ నీళ్ళకే తిరుగుతుంది అది కలవదు కాబట్టి ఆగది పనిచేస్తుంది ఈ షీట్ బట్టి షీట్కి దానికి మధ్యలో రెండింటి కోసి కలిసి ఆగుతుంది ఇది టెక్నాలజీ మరి పైన ఇరవై పదిహేను సరే ఇరవై పది పది అయితే అధికార పార్టీ మేలు కదా పది నుంచి ఓ దగ్గర పడతారు మనం ఓన్లీ లెక్క పెట్టడానికి పైసలు పైసలు ఎక్కువ అయితే పైసలు వచ్చితే పని చేస్తాం అది కూడా మళ్ళీ వాళ్ళు చేస్తే మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ చేస్తాను అది తప్ప జనాల కోసం పనిచేసిన ఆలోచన రేపు మా ఇల్లు ఇల్లుండి మాట్లాడతాను ప్రశ్న రేపు కూడా మాట్లాడితే ఇల్లుండి మాట్లాడతాను ముప్పై రోజులు ఏం చేసినా చూపిస్తాను నేను ఇరవై ఏళ్ళ చేయాలి పని ముప్పై ఏళ్ళు ముప్పై రోజులు మాట్లాడుతున్నావు పది నుంచి వడ్డు చూ పడ్డు తగు తరుగు చూపుతాడు ఇరవై ఏడు అన్నవా ఆ పైసలు ఎవరు తిన్నాడు నువ్వు నీ రైస్ మిల్లలు వీళ్ళందరూ తినలేదా ఈ ప్రభుత్వం తినలేదా ఇటు ఐదు వేల రూపాయలు రైతు బంధాలు ఇస్తారు ఇటు ఆరు వేలు దోక్కుంటారు ఏడు వేల పైసలు ఇవి పదిహేను నుంచి సంవత్సరానికి ప్రతి సంవత్సరం రెండు పంటలు కలిపి ఇక్కడ డెబ్బై ఎనభై పూర్తి నాశనమే ఎప్పుడు తిన్నాడు పైసలు నువ్వు తిన్నావా నీ నీ రైస్ మిల్ అధ్యక్షుడు మున్సిపల్ చైర్మన్ ఆయన తిన్నాడా లేకపోతే ఇంకెళ్ళు తిన్నాడు చెప్పు ముఖ్యమంత్రి తిన్నాడా మొత్తం రాష్ట్రం అంతా దోపిడేది గడిచిన పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పట్టినప్పుడు గింజలు జొక్కాలి ఇప్పుడు అన్నారు కదా ఇప్పుడు నేను వచ్చాక నేను మూడు తారీఖు కలిసిన ఐదో తారీఖు అధికారులతో మాట్లాడి నేను యాక్చువల్లీ నాలుగు తారీఖు ఐదు కాదు అర్జెంటే హైదరాబాద్ రమ్మంటే పోయి మాట్లాడు ఫోన్లో మరి నా ఐదు తారీఖు మరి ఆరు తారీఖు పనిచేయించి ఆరు తారీఖు నుంచి ఇప్పటివరకు నన్నుడు రైతుని కాడు ఇంత సంతోషంగా ఉంది అతను జోకుడు కాదు జోకుడు సంగతి దేవుడే గింజ ఎక్స్ట్రా అయితే వాళ్ళే కొట్టాడుతారు ఇది ఒక్క నిమిషం కూడా కళ్ళ మీద తాగుతులే వాళ్ళు సంచులు లేవట్లేరు లారీ వరకు పది రూపాయలు చూపంద బస్సుకు అమలు పది రూపాయలు చూపించిన బస్సుకు మరి ఇందులో ఇవన్నీ ఇవ్వలు తోసుకున్నాను పైసలు నువ్వు డీసీఎంఎస్ వాళ్ళు తోసుకున్నావు నువ్వు తోసుకున్నావా అందరికీ అక్కి ఇవ్వలిచి పెట్టి కానీ ఇది ఎంతమంది మామూలు ఫస్ట్ ఫస్ట్ ఈ రోజు ఎందుకని అవుతున్నాం ఖచ్చితంగా కన్స్ట్రక్ట్ పని చేసినాక నెక్స్ట్ ఇవన్నీ అన్నిదవు తెలియించి పెట్టాను నేను ఎంతమంది చేయాలి చూపిస్తా వాటి ఎక్కడ ఎక్కడికి పోయినాయి సరే ఎక్కడికి పోయినాయి రైస్ మిల్ అధ్యక్షతాయి ఇంటి దగ్గర వచ్చినా పైసలు ఇక ల్యాండ్ గ్రాఫ్ నస్పూలు ఇవ్వాలి ఎవరికి కూరగొడతాను ఎవర నేనే కూర కొట్టమని చెప్పి కదా ఇప్పుడు ఎక్కడికి ఇప్పుడు మొదలై ఓన్లీ మొదలైంది సర్వే చేస్తారు ఒక వారం పది రోజులు అవుతాడు వారం పది రోజులు మీకు ఎవరు ల్యాండ్ గ్రాబర్ ఇబ్బంది దగ్గర ఉన్న ల్యాండ్ గ్రాబర్ ఎవ్వరితోపడి చేసిండు నీకు సైకిల్ నుంచి కాని వందల మూడు లాస్ట్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది ఇది ఎవరు అందరు ప్రజలకు అర్థమవుతుంది పోయి రోజు రౌడి గుండ రౌడి గుండె నువ్వు చెప్తాను నీ కొడుకును నీ కొడుకు మంత్రి పెట్టుకొని చేస్తాడు రైతు అది కూడా పెట్టేవాడు ఇంకో పది రోజులు వారం పది రోజులు ఆగరాదు ఎప్పుడు గంజాయి అమ్ముతాడు ఎప్పుడు గంజా ఎప్పటి గంజాయి చెప్తాడు ఇక్కడికి ఇప్పుడు స్పెషల్ టీమ్ అయింది హైదరాబాద్ నుంచి ఇక్కడ కమిషనర్ చెప్పి ఇక్కడ కూడా తయారైంది ఇది మొదలైతే ఎప్పుడు గంజాయి అమ్ముతాను ఇక్కడ మంత్రిలో పట్టడం ప్రశాంత్ ప్రశాంత్ అక్క నేను ప్రశాంత్ చెప్తే అవి కూడా ఆ సమయంగా తెలిసిన సాయి మధ్యలో కూడా ఎవరు నిలిచిపోయి అందరినీ కట్టిస్తాను మీరు ఏమైనా సందేహపడేస్తా రమ్మని ఇక్కడ ముందు చూపించాడు మొత్తం ఇస్త ఆయన ఇరవై ఏళ్ళల్లో ఆయన ఎక్కడ మరో పెట్టుకుంటే ఎక్కడ దగ్గర బయలు తీసుకుంటుంది ప్రతి దీత కావాలంటే రమ్మని చర్చ అప్పుడైనా ఎమ్మెల్యే ఇప్పుడు రమ్మ ఇప్పుడు సిద్ధం ఇంకా మూడు నెలల తర్వాత సిద్ధం ఆరు నెలల తర్వాత సిద్ధం ఇంకా సంవత్సరం తర్వాత సిద్ధం ఆయన ఎంబడి వంద మంది తెచ్చుకుని తెలుసుకోమని నేను నా ఎంబడి ఎవరు నేను ఒక్కొక్క ఎత్త కూడా దేను సెల్లుదేను కాయ పెన్నుదేను ఎన్ని అడుగుతారు అడుగు నేను చెప్తే జవాబు నేను అడుగుతాను జవాబు చెప్తాను ఇప్పుడు స్వీట్ చెన్నై అని చెప్పి ప్లస్ లేబర్ కూడా వాళ్ళే వచ్చి ఇంకా లేబర్ చేరాదు వాళ్ళు అంటే రాత్రి భావి చెప్తే నీకు కలిసింది ఈ పక్క అయితే వెళ్ళి అయిపోతుంది పక్క రేపటి వరకు అయిపోతుంది రేపు ఫస్ట్ కాబట్టి ఈ పక్క రెడీ ఉంటుంది అది కూడా నాకు బెస్ట్ బోర్డు అడి నేను పెడతా ముప్పై రోజులకు వెళ్ళి చేసినా రేపు బెస్ట్ మీద చెప్తే ఎల్లుండి బోర్డు పెట్టిద్ మూడు తారీఖు పద్నాలుగు టీఎంసీలు ఉంటే డెస్ట్ నీళ్ళు ఏ రైతులు కూడా ఆశ అందుకున్నారు నీళ్ళు రావని అటువంటి దాన్ని నేను గుట్టే చెప్పిన ఒకటే చెప్పినాను మాకు నీళ్ళు లేకుండా నువ్వు ఇంటికి తీసుకొని హైదరాబాద్ తీసుకొనిపోని హైదరాబాద్ మంచి నీళ్ళు తీసుకోపోతే ఆరు టీమ్స్ ఆర్ టీమ్స్